నమస్తే ఫ్రెండ్స్ నేను మీ శ్రావణి హర్ష వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇవాళ మన కథ జారిన మల్లెలు రచించిన వారు శారద అశోకవర్ధన్ గారు కథని చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా అన్నం పెట్టు మళ్ళీ వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోవాలి హడావిడిగా లోపలికి వస్తూ అన్నాడు హరీష్ ఏమిట్రా తొందర తిండి కూడా కడుపు నిండా తినడానికి నీకు టైం లేదంటావు ఏం పిల్లాడివో ఏమిటో ఎన్ని పనులున్నా తిండి దగ్గర తొందర అయితే ఎలా ఆ తినే నాలుగు మెతుకులు నెమ్మదిగా తినవాయే అనుకుంటూ వచ్చి కంచెం గ్లాసు పెట్టి వడ్డను మొదలుపెట్టింది రామాయమ్మ ఏది శ్రేష్ట కనపడదేం అడిగాడు హరీష్ ఇప్పటి వరకు ఇక్కడే ఉందే నీతో కలిసి తిందామని ఇప్పటి వరకు చేయకుండా కూర్చుంది పాపం చూసి చూసి నువ్వెంతకీ రాకపోయేసరికి ఇందాకే తింది అమ్మాయి శ్రేష్ట శ్రేష్ట పెద్దగా పిలిచింది రామాయమ్మ ఆ చాలు అంటూ కేసి చూస్తూ నా కంచంలో వడ్డిస్తున్నావు ఎంత వేసేసావో చూడు అబ్బా ఇదంతా ఎలా తినాలి అన్నాడు పళ్ళంకేసి చూస్తూ హరీష్ ఒరే అదేం కూర చూసే అంటున్నావా ఆ మాట నీకు ఎంతో ఇష్టమైన గుత్తంకాయ వంకాయ కూర ఓ మరింకేం అంతా లాగించేస్తా నీ కోడలు చేసిందా నువ్వు చేసావా అన్నంలో కూర కలుపుకుంటూ అడిగాడు ఎవరు చేస్తే ఏమిరా తిని బావుందా లేదా చెప్పు నవ్వుతూ అందామె ఆహా నువ్వు చేస్తే అసలు బాగుండదన్న లేదుగా ముద్ద నోట్లో పెట్టుకుంటూ అన్నాడు అంతా నీ ఊహ మొన్న నువ్వు ఊరెళ్ళినప్పుడు కోడలు వంట చేసింది ఎంత బాగా చేసిందనుకున్నావు మీ నాన్న భోంచేస్తూ అసలు వంటే రాదు పొమ్మన్నారు అంది కొడుకు కంచంలో మరింత కూర వడ్డిస్తూ ఏమో నేను ఎక్కడ తిన్నా నీ వంట రుచి రాదు ఆ పెరిగేసి అన్నాడు హడావిడిగా గడియారం చూసుకుంటూ వీరి సంభాషణ అంతా వింటున్న శ్రేష్ఠముఖం ఎర్ర మందారంలా ఉంది ఒంటి వేడి కక్కుతున్నట్టుగా అనిపించింది గబగబా వెళ్ళి మంచం మీద పడుకొని కళ్ళు మూసుకుంది భోజనం పూర్తి చేసి గదిలోకొచ్చి భార్య పడుకుందనుకుని చప్పుడు చేయకుండా వెళ్ళి అమ్మా వెళ్ళొస్తాను సాయంత్రం ఆరు కల్లా వస్తాను అంటూ వెళ్ళిపోయాడు హరీష్ తలుపు గడియవేసి కోడలి గదిలోకి వెళ్ళి ఆమె ఉండడం చూసి వెనక్కి వెళ్ళి ఆ రోజు శనివారం కావడం వల్ల రాత్రి టిఫిన్ ఏర్పాట్లు చేస్తూ ఉండిపోయింది రామాయమ్మ మినపరొట్టె కోసం పబ్బు రుబ్బుతూ రామాయమ్మ గారిని చూడగానే ఎవ్వరికైనా రెండు చేతులు ఎత్తి నమస్కరించాలనిపిస్తుంది పచ్చటి శరీర ఛాయ కళ్ళ నిండుగా కాటుక పావలా కాసంత బొట్టు చక్కటి తలకట్టు నిండైన చిరునవ్వు స్త్రీతత్వం ఉట్టిపడేలా అనిపిస్తుంది మంచి విగ్రహపుష్టే కాదు మంచి గంధం లాంటి మనసు కూడా ఆమెకు భగవంతుడిచ్చిన వరం అందుకే ఆమెను చూడగానే అందరికీ దండం పెట్టాలనిపిస్తుంది ఆ చుట్టుపక్కల ఆ వాడలో ఉన్న పిల్ల పెద్ద అందరూ ఆమెకు ఆప్తులే వదిన అని కొందరు అక్క అని కొందరు పిన్ని అని కొందరు అలా వరుసలు కలిపేసి క్షణంలో ఆమెకు చేరువైపోతారు చివరికి చిన్నపిల్లలు బొమ్మల పెళ్లిళ్ళు చెయ్యాలంటే తాటాకు బొమ్మలు చేయడానికి తాటాకు బుట్టల దగ్గర నుంచి ముస్తాబు చేసేదందుకు పాత గుడ్డతో బొట్టు కాటుక మాత్రమే కాకుండా పప్పు బెల్లాలు పిండి వంటలు కూడా ఆమె తయారు చేసి ఇచ్చేది పిల్లలందరికీ ఆమె అమ్మమ్మో బామ్మో అవుతుంది నీ ఓపికే మెచ్చుకోవాలి రామాయమ్మ అనేవారు తోటివారు ఊరి పిల్లలందరికీ ఇంత చేస్తావు నీ సొంత మనవడో మనవరాలో వస్తే ఇంకా ఎంత చేస్తావో అసలు కింద కాలు పెట్టి నడవనిస్తావా ఇంతకీ ఆ వచ్చే కోడలు అదృష్టవంతురాలు అనేవారు తల్లి అద్ అత్త దొరకడం అదృష్టం కదూ అనేవారు చిన్నవారు కోడలు నెల తప్పిందని తెలుసుకుని మురిసిపోతూ ఊళ్ళో వాళ్ల మాటలు తలుచుకొని మురిసిపోతూ పప్పు రుబ్బడంలో నిమగ్నమైపోయింది రామాయమ్మ అంటే హరీష్కి ప్రాణం దాన్నో నంచుకోవడానికి ఉల్లిపాయ పచ్చడి చేస్తే వాడికి పంచపరమాణాలు తిన్నంత ప్రీతి ఆయన అంతేగా రాము మళ్ళీ ఎప్పుడు చేస్తావు మినపరొట్ట అనేవారు చేతులు కడుక్కుంటూ ఆ పూట తిన్న వెంటనే వెంకట్రావు గారు ఆయనకి భార్య వంటంటే ఎంత ఇష్టమో భార్య అంటే అంతకు రెట్టింపు ఇష్టం ఆమె పంచే మమతానురాగాలు బొండు మల్లెల కన్నా ఇష్టం కాపురానికొచ్చింది మొదలు ఇంట్లో ప్రతివారికి తల్లో నాలుకలా మెలుగుతూ మంచి పేరు తెచ్చుకుంది కోడలంటే నా కోడలే మేలిం బంగారం గొప్పగా చెప్పుకునేది ఆమె అత్తగారు సూరమ్మగారు అయితే వారికొచ్చిన సమస్యల్లా పెళ్ళే పదేళ్లు కావచ్చిన రామాయమ్మ కడుపు పండకపోవడం సూరమ్మగారు చెయ్యని పూజ లేదు మొక్కని దేవుడు లేడు ఏ నోటి వరమో ఏ పూజా ఫలితమో పద్నాలుగు సంవత్సరాల తర్వాత వాళ్ళింట పాపాయి పలికింది హరీష్ని పువ్వుల్లో పెట్టి పెంచారు సూరమ్మ కడుపు నిండిపోయింది బంగారు మొలతాడు మామిడి పిందెల గొలుసు రెండు చేతులకి మురుగులు కాళ్ళకి మువ్వలు అచ్చు అంబాడే బాలకృష్ణుల్లా ఉండేవాడు హరీష్ ఆమె హరీష్కి మూడో నెల రాగానే కుడుములు చేయించి ఊరంతా పంచింది బాకుతుంటే పాయసం అడుగులేస్తే అరిసెలు సంతర్పణ చేయించింది పగలంతా హరీష్ సూరమ్మగారి ఒడిలో రాత్రిళ్ళు రామాయమ్మ పక్కలో అందరికీ ఆరో ప్రాణం హరీష్ హరీష్ పలక నేర్చాక నడక నేర్చాక చేతికర్ర విసిరి అవతల పారేసింది గుడికెళ్ళేటప్పుడు వాడు ఆమెకి తోడు బడికెళ్ళేటప్పుడు ఆమె వాడికి తోడు ఊళ్ళో పిల్లలందరూ వచ్చి వాళ్ళింటి ముందు ఆడాలి హరీష్ ఎప్పుడైనా ఆటకి వెళ్ళినా ఆమె ప్రాణం కొట్టుకుపోయేది వాడాడింది ఆట పాడింది పాట వాడికి ఏం కావాలన్నా సిఫారసు చేయడానికి బామ్మ ప్రత్యక్షం బామ్మ మాట అంటే జడ్జిమెంట్ మరి అత్తయ్యా మరీ గారాబం చేసి వాణ్ణి పాడు చేస్తున్నారు అనేది రామాయమ్మ ముద్దుకైనా హద్దుండాలి అనేవాడు వెంకట్రావు గారు హద్దులు ఎల్లలు లేందేరా బామ్మ మన మనవాళ్ల ప్రేమ అది బామ్మై నువ్వు తాతైన నాడు తెలుస్తుంది తీపి చెబితే అర్థం కాదు అంటూ వెళ్ళి హరీష్ని ఎత్తుకొని కూర్చునేది సూరమ్మ పప్పు రుబ్బుతున్నంతసేపు గతం మనసులో నలిగిపోయింది ఊహలు తుమ్మిదల్లా మనోపుష్పం మీద వాలిపోయాయి ఆలోచనల పిప్పొని ఆరగిస్తూ అనురాగపు తీయదనాన్ని గ్రోలుతూ ఆరు దాటుతున్నా శ్రేష్ట లేవలేదు అమ్మాయి ఒంట్లో బాగోలేదా అబ్బాయి వచ్చే వేళ అయిందిలే అంటూ లేపింది రామాయమ్మ సమాధానం చెప్పకుండా లేచి బాత్రూంలోకెళ్ళి మొహం కడుకొచ్చింది శ్రేష్ట ఒంట్లో నరతగా ఉందేమో కనుక్కో మందేదైనా కావాలంటే చెప్పు నేను పట్టుకొస్తా వాడొచ్చేసరికి లేట్ అవ్వచ్చు అన్నారు వెంకట్రావు గారు ఏమీ అక్కర్లేదు ముక్తసరిగా జవాబు చెప్పింది శ్రేష్ట మాటల్లోనే హరీష్ రావటంతో ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమైపోయారు రామాయమ్మ వెంకట్రావు గారులు హరీష్ని చూడగానే మళ్ళీ మంచం మిక్కింది శ్రేష్ట శ్రేష్ట అమ్మాయి పిలిచారు వెంకట్రావు గారు అబ్బబ్బబ్బబ్బా చంపేస్తున్నారు ఏమిటో ఆ గావు కేకలు విసుక్కుంటూ నుంచి ఇటు తిరిగి పడుకుంది శ్రేష్ట నాన్నగారు పిలుస్తుంటే వెళ్ళవేం అడిగాడు హరీష్ పిలుస్తారు పొద్దుగూకులు మీ నాన్న అమ్మలకి సమాధానం చెప్పటమే నా ఉద్యోగం కసురుకుంది శ్రేష్ట ఓస్ అది కష్టమేనా నవ్వాడు హరీష్ అయితే ఆ నవ్వులో శృతి కలిపేది శ్రేష్ట కానీ ఆ రోజు కాలిపోతున్న మనసుకి ఆజ్యం పోసినట్టుంది ఆ పిలుపు అందుకే అది జ్వాలల్లా దహించి వేస్తున్నట్టుంది ఆ పిలుపు ఏమిటే ఒకసారి మీ అత్తయ్య పిలుపు మరోసారి మీ మామయ్య పిలుపు ఈ చాదస్తపు శాల్తీలతో ఎలా వెగుతున్నావో బాబు ఇరవైల్లోనే అరవైలా ఉన్నావు అంది లిప్స్టిక్ని చిన్నద్దంలో చూసుకొని ఖర్చీపుతో సరిచేసుకుంటూ తన ఫ్రెండ్ నిత్య ఇప్పుడు ఆ మాటలు గబుక్కున వచ్చాయి ఆమెలో దాగి ఉన్న కోపం పడగ విప్పి బుసలు కొట్టింది అమ్మాయి శ్రేష్ట నాన్నగారు పిలుస్తుంటే వెళ్ళవేం బట్టలు మార్చుకుంటూ అడిగాడు హరీష్ హెచ్చు స్వరంలో పిలవగానే పరిగెత్తడానికి నేనేం పని మనిషినా క్షణానికోసారి పిలుస్తారు పనున్నా లేకపోయినా మీరిప్పుడే ఇంటికొచ్చారు కదా భార్యాభర్తలు ఏవో మాట్లాడుకుంటూ ఉంటారు పిలవడం ఎందుకు అన్న జ్ఞానం ఉండక్కర్లా అయినా నేను పెళ్లి చేసుకుంది మిమ్మల్నా వాళ్ళనా పిలవగానే పరిగెత్తడానికి శ్రేష్ట నువ్వే నా మాట్లాడుతున్నది ఆమెకేసి ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు హరీష్ అవును నేనే మిమ్మల్ని చేసుకొని నేనేం సుఖపడ్డాను సరదాగా ఒక సినిమా కల్లడం లేదు ఒక షికారు కళ్ళడం లేదు ఎంతసేపు మీరు మీ అమ్మా నాన్నల భజన చేస్తూ కూర్చుంటారు మీ వెనక తందానా తానా అంటూ నేను ఒక్కడే కొడుకు సుఖపడతావంటూ వచ్చిన సంబంధాలన్నీ వదులుకొని మీకిచ్చి కట్టబెడ్డారు ఎంఏ చదువుకొని అంట్ల ఇంట్లో కూర్చున్నాను నా స్నేహితులందరూ హాయిగా ఉద్యోగాలు చేసుకుంటూ జల్సాస్ చేసుకుంటూ హాయిగా ఉన్నారు కళ్ళు తుడుచుకుంటూ ముక్కు చీదుకుంది శ్రేష్ట ఆమె దగ్గరగా వెళ్ళి నవ్వుతూ శ్రేష్ట హాయిగా ఉండడం అంటే ఉద్యోగం చేయడమేనా మనకి ఆ అవసరం ఏముంది చెప్పు అమ్మకి నాన్నకి నేనంటే ఎంత ఇష్టమో నువ్వన్నా అంతే ఇష్టం వారికి ఆడపిల్ల లేని లోటు నీ ద్వారా తీర్చుకుంటున్నారు ఎందరి అత్తవారింట్లో ఆ స్థానం దొరుకుతుంది చెప్పు అన్నాడు భుజాల మీద చేతులు వేస్తూ అతని చేతులు తోసిపారేసింది శ్రేష్ట నా మొహం ఇది ఒక అదృష్టమేనా ఆ ముసలాళ్ళు జలగల్లా పట్టుకుని పీకు తింటున్నారు అంది అంతే హరీష్ అరచేతి ఐదు వేళ్ళు ఆమె చెంపకతుక్కుపోయాయి ఆమె కళ్ళంట జలపాతం ప్రవహించింది అప్పుడే శ్రేష్ట ఎంతకీ రాకపోవటంతో కొన్ని మల్లెపూలు దోసిట్లో పోసుకొని లోపలికొస్తూ వెంకట్రావు గారు ఆ దృశ్యం చూసి చెనలం లేని వారిలా దోసిలు వదిలేశారు గాబరా పడ్డట్టుగా మల్లెలు గదంతా గంతులు వేశాయి వెంకట్రావు గారి గుండె ఆగిపోయినట్టయింది లోపల నుంచి బయటకొచ్చి చూసిన రామాయమ్మ గారికి ఆ దృశ్యం అర్థం కాలేదు ఏమైందండి ఈ పూలన్నీ ఇలా పారేశారేమిటి అంటూ దగ్గరగా వెళ్ళింది కోడలికి నీకు అని కొన్నాను జారిపోయాయే అన్నారు పర్వాలేదు నేనేరతానులేండి అంటూ ఒక్కొక్క పువ్వే తీసి ఏరింది రామాయమ్మ ఆమె కేసి తదేకంగా చూస్తున్న వెంకట్రావు గారు ఈ పువ్వుల్ని ఏరావు కానీ జారిపోతున్న నవ్వుల పువ్వుల్ని ఎలా ఏరతావు అన్నాడు ఆమె కేసి చూస్తూ ఆ మాటల్లోని అర్థం అర్థం కాక అతని కేసి అమాయకంగా చూసిందామె అవును రాము మనం కొన్నాళ్ళు ఎక్కడికైనా పోవాలి ఎప్పటినుంచో కాశీ రామేశ్వరం గయా తీర్థయాత్రలకు వెళ్ళాలన్నావుగా పద తీసుకెళ్తాను మంచి రోజు చూడు అన్నారు తను విన్న మాటల్ని చూసిన దృశ్యాల్ని మరిచిపోవడానికి ప్రయత్నిస్తూ చాలండి మనం తీర్థయాత్రలు చేయడానికి ఇదా సమయం ఎవరైనా వింటే నవ్విపోతారు కోడలిప్పుడు వట్టి మనిషి కూడా కాదు పాపం ఏం పని చేసుకోగలుగుతుంది దానికి ఏదైనా తినాలనుంటే చేసి పెట్టాలి ఏడో నెలలో సీమంతం చెయ్యాలి అప్పటికి మల్లెపూల కాలం అయిపోతుంది అందుకని ఇప్పుడే పెద్ద పెద్ద పువ్వులు తెప్పించి మల్లెపూలతో వంకీ వేయాలి అంది చేతిలోని పువ్వుల్ని బళ్ళెంలో పోస్తూ వెంకట్రావు గారు ఆమె కేసి జాలిగా చూసి నిట్టూర్చారు రామాయమ్మ ఆ నిట్టూర్పెందుకు అర్థం కాక అతని మొహంలోకి చూసింది అంతలో శ్రేష్ట వెక్కి వెక్కి ఏడుపు గట్టిగా అరుస్తున్న హరీష్ గొంతు విని కంగారుగా అక్కడికెళ్ళింది రామాయమ్మ ఆమె రావడం చూసి దబాలను తలుపేసింది శ్రేష్ట రామాయమ్మకి భూమి బద్దలైపోతున్నట్టు అనిపించింది కళ్ళు గిర్రున తిరిగాయి అంతలో బయటకొచ్చాడు హరీష్ తలుపు తెరుచుకొని గడప దగ్గర నుంచున్న రామాయమ్మను చూసి అన్నం పెట్టమ్మా అన్నాడు ఆ మాటలకు వెంకట్రావు గారు రామాయమ్మను చూసి ఏదో సైగ చేశారు శ్రేష్ట గదివైపు చూపిస్తూ అర్థమైనట్టు తలువుపింది రామాయమ్మ నాకు కాళ్ళు పీకుతున్నాయి నీ పెళ్ళాన్ని వడ్డించమను అయినా పెళ్ళం వచ్చినా కూడా నడ్డు నన్ను వడ్డించమని అడుగుతావేంట్రా చిన్నపిల్లాళ్ళ అంది పక్కనున్న కుర్చీలో కూర్చుంటూ అమ్మా నువ్వేనా ఇలా అంటున్నది శ్రేష్ట మాటలకి కోపం వచ్చిందా అమ్మా ఈ ఇల్లు ఒక అనురాగ కోవెల అందరికీ నాన్న నువ్వు అందరికీ దేవతలతో సమానం అటువంటిది కన్నబిడ్డని నాకు నీకన్నా ఎవరమ్మా ఎక్కువ మీ ప్రేమను అర్థం చేసుకోలేని మూర్ఖురాలు శ్రేష్ట పల్లెటూళ్ళు ఎక్కడో పుట్టి ఎలాగో ప్రైవేటుగా పరీక్షలు కట్టి ఎంఏ పాస్ అయ్యి పది మంది పిల్లలతో తాను ఒకరిగా మధ్యతరగతి కుటుంబంలో పెరిగి మీరు పంచే ప్రేమని అందుకొని అరిగించుకోలేని తెలివి తక్కువ మనిషి అసూయతో స్నేహితురాలు చెప్పే మాటల్ని అర్థం చేసుకోలేక ఆచరించాలనుకుంటున్న బుద్ధిహీనురాలు దాని మాటలకేం నువ్వొచ్చి అన్నం పెట్టు అంటూ కంచం దగ్గర కూర్చున్నాడు శ్రేష్టని రమ్మని బతిమాలింది రామాయమ్మ అయినా రాలేదు శ్రేష్ట ఆమె మూర్ఖత్వానికి మండిపడుతూ భోజనం చేయకుండానే వెళ్ళిపోయాడు హరీష్ ఆ పూట అందరికీ పస్తే ఎంతో సంతోషంగా చేసిన మినపరొట్టె తన్ని చూసి నవ్వుతున్నట్టు అనిపించింది రామాయమ్మకి ఎలాగో అందరినీ ఒప్పించి కాస్త ఎంగిల్ పండించింది రామాయమ్మ అలా పస్తుండటం ఇష్టం లేక యాత్రలకవి దూరంగా వెళ్ళడం ఇష్టం లేక ఇక్కడే దూర దూరంగా ఉంటున్నారు ఇద్దరు కొడుకు ఆఫీస్ నుంచి వచ్చే సమయానికి వీళ్ళు గుడికెళ్ళిపోతారు ఏ రాత్రికో వాళ్ల భోజనాలయ్యాక ఇల్లు చేరుకుంటారు ఎందుకమ్మా ఇంత ఆలస్యం అని అడిగితే పురాణ కాలక్షేపం జరుగుతుంది బాబు గుడి దగ్గర అని చిన్న అబద్ధం చెప్పారు నిజానికి గుళ్ళో కూర్చున్నంతసేపు వాళ్ల ఆలోచనలు హరీష్ శ్రేష్ట పుట్టబోయే పాపాయి గురించే ఏడో నెల రాగానే పుట్టింటికి బయలుదేరింది శ్రేష్ట సీమంతం వేడుక పూర్తి చేసి తల్లితో పంపించేసింది రామాయమ్మ శ్రేష్ఠ వెళ్ళిపోతూ ఉంటే రామాయమ్మ పడ్డ బాధ మరో మనసున్న మనిషికి తప్ప మాటలలో అర్థం కాదు బయలుదేరి వెళ్ళినప్పటి నుంచి రోజులు లెక్క పెట్టడం మొద మొదలుపెట్టింది ఆమె మది నిండా కొత్త ఊహలు కొత్త ఊసులే ఆ ఇంట్లో మళ్ళీ బుచ్చి హరీష్ వెలుస్తాడు హరీష్కి సూరమ్మగారు చేయించిన మురుగులు బంగారు మొలతాడు మామిడి పిందెల గొలుసు కాళ్ల గజ్జెలు చేతి ఉంగరాలు అన్నీ అలాగే ఉన్నాయి అవన్నీ మళ్ళీ వాడికి పెట్టాలి మూడో నెలలో కుడుములు పాకుతుంటే పాయసం అడుగులేస్తే అరిసెలు అన్నీ హరీష్కి జరిగినట్టే జరగాలి ఆ మాటే వెంకట్రావు గారితో అంది ఆయన నవ్వుతూ మనవడు మనవడు అంటున్నాం ఇవన్నీ మనవరాలైనా చేస్తావా లేక మనవడైతేనేనా అన్నారు మనవరాలైతే ఇంకా ఎక్కువ చేస్తాను నా మెళ్ళలో ఉన్న గొలుసు కూడా దానికే వేస్తాను మనవడైనా మనవరాలైనా ముద్దు ముచ్చట్లు ఒకటే కదండి అంది ఆమె నవ్వుతూ ఎంత అచ్చరాచ్చరాలు విలువ చేసే మాటన్నావే రాము నీ మనసు బంగారం అన్నారు ఆమె తల నిమురుతూ వాళ్ళిద్దరి అరవై ఏళ్ల దాంపత్యంలోనూ ఎన్నడూ దెబ్బలాడుకున్న రోజు కనీసం ఒక్కటైనా లేదంటే నమ్మసక్యం కాదు ఎవరైనా దెబ్బలాడుకుంటుంటే ఎందుకు దెబ్బలాడుకుంటున్నారో కూడా వాళ్ళకు అర్థం కాదు జన్మ జన్మల బంధం వారిది ప్రేమించడమే తెలుసు ప్రేమను పొందడమే తెలుసు నాగరికత ముదిరిన కల్మష వాతావరణం కృత్రిమత్వం వారికి అంటలేదు కాలచక్రంలో మరో మూడు మాసాలు గడిచాయి ఒక శుభముహూర్తంలో పండంటి మగపిల్లాన్ని ప్రసవించింది శ్రేష్ట రామాయమ్మ గారికి పెద్ద నిధి దొరికినంత సంతోషం కలిగింది పదకొండో రోజు నామకరణానికి వెళ్ళేటప్పుడు పిల్లాడికి నలుగుపెట్టి స్నానం చేయించాలని సున్నిపిండి విసిరించింది మంచి ఆముదం పుట్ట తేనె కస్తూరి మాత్రలు అన్నీ ఒక సూట్ కేసు నిండా నింపింది కోడలి కోసం జడకుచ్చులు నాగరం చేయించింది వెంకట్రావు గారు రామాయమ్మ పదో రోజునే శ్రేష్ట ఊరు చేరుకున్నారు శ్రేష్ఠని చూడగానే గతుక్కుమంది రామాయమ్మ శ్రేష్ట జుట్టు మెడల వరకు కత్తిరించేసుకుంది ఆమెకిద్దామని తెచ్చిన జడకుచ్చులు నాగరం తన్ని చూసి హేళనగా నవ్వుతున్నట్టున్నాయి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి చక్కటి నీలాలు పిరుదుల దాకా వేలాడే జడ నిట్టూర్చింది మర్నాడు ఉదయమే పిల్లాడికి స్నానం చేయించడానికి ఆముదం సున్నిపిండి మీగడ వెన్నపూస అంతా తయారు చేసింది బాత్రూంలో రెండు పీటలు వేసి వేణీళ్లు పెట్టుకుని కూర్చుంది బాబునెత్తుకొని శ్రేష్ట గబుక్కున ఆమె చేతిలో నుంచి బాబును లాక్కుంది ఇవన్నీ ఏమిటండి చాదస్తం బేబీ సోప్తో స్నానం చేయిస్తాను ఈ గొడవంతా వద్దు ఈ పిచ్చి పిచ్చివన్నీ ఇప్పుడెవ్వరూ చెయ్యరు నాకిష్టం లేదు అంది రామాయమ్మ నోరు తెరిచి గుడ్లప్పకించి చూస్తూ ఉండిపోయింది మతిపోయిందానిలా ఆమె కళ్ళ నిండా నీళ్లు నిండుకున్నాయి గుండె బరువెక్కింది పీట మీద నుంచి లేచి వెళ్ళిపోయింది శ్రేష్టకి దారినిస్తూ కిరీటి అని పేరు పెట్టారు బాబుకి ఎన్నో కీర్తి కిరీటాలు సంపాదించి చిరంజీవిగా వర్తిల్లు బాబు అని ఆశీర్వదించి ఆభరణాలన్నీ తొడిగింది బాబుకి రామాయమ్మ ఇవన్నీ వేయడం ఏమిటి పిల్లలకి అసహ్యంగా అంటూ వెంటనే అవన్నీ తీసేసింది రామాయమ్మ గుండెల్లో మరో సూలం గుచ్చుకుంది మరి కాసేపటికి కంసాలని పిలిపించి పిల్లాడికి పెట్టిన నగలన్నీ కరిగించి తను నక్లెస్ చేయించుకోవడానికి ఆర్డర్ ఇచ్చింది శ్రేష్ట అది చూసిన రామాయమ్మకి గుండె ముక్కలు ముక్కలైపోయింది తన శరీరంలో ఒక భాగాన్ని కోసేసినంత అనిపించింది గుండె చెరువైపోయింది కన్నీళ్లు జలజలా కళ్ళ వెంట రాలాయి శరీరంలోని శక్తంతా పోయినట్టు కుప్పగా కూలిపోయింది ప్రేమ అభిమానం ఆప్యాయత మమకారం ఇవన్నీ మనసున్న మనిషికి భగవంతుడు పెట్టిన శాపాల్లా అనిపించాయి దీనంగా కూర్చున్న రామాయమ్మ భుజం మీద చెయ్యి వేసి రాము నువ్వు అలా కన్నీళ్లు పెట్టుకొని దిగులుగా కూర్చుంటే నేను చూడలేను పశుపక్షాదులు కూడా వాటి ప్రేమని కొంతవరకే చూపిస్తాయి మరి మనుషులు కూడా వాటిలాగే మారిపోతే సుఖం ఉంది కదూ మారే కాలంలో విలువలు కూడా మారిపోతున్నాయి వాటి ప్రకారం మనం మారకపోతే ఆందోళన బాధ తప్ప ఏమీ మిగలదు ఓదార్చారు ఆయన గుండెల మీద తలపెట్టి తనవి తీరా ఏడ్చింది రామాయమ్మ ఆ కన్నీటి తడికి తడిసి గుండె చల్లబడిందేమో లేచి మామూలుగా పనులు చేసుకుంది ఆ మర్నాడే తీర్థయాత్రలకని బయలుదేరారు దంపతులు ఇద్దరు ఇంటికెళ్లడం ఇష్టం లేక ఇంటి తాళాలు శ్రేష్ట చేతిలో పెట్టింది రామాయమ్మ అమ్మ నాన్న ఎందుకు వెళుతున్నారో తెలుసు కానీ ఏమీ చేయలేని పరిస్థితి అటు తనని కన్నవారు ఇటు తను కన్నవారు కట్టుకున్నవారు మధ్యలో మనసు నలిగిపోతుంది హరీష్కి బరువెక్కిన గుండెతో కన్నీరు కనబడకుండా ముఖానికి చేతులడ్డం పెట్టుకొని రైలు కనుమరుగయ్యే వరకు చెయ్యూపుతూ వీట్కోలు చెప్పాడు హరీష్ ఇదే జీవితం తెలుసుకో ఈ సత్యం ఎవరో చెబుతున్నట్టుగా నుంచో ఈ మాటలు వినిపించాయి గుండె లోతుల్లోంచి నర నరాల నుంచి రైలు వెళ్ళిపోయింది ఒక్కసారిగా జనం మటుమాయమైనట్టు స్టేషను నిశ్శబ్దంతో నిండిపోయింది అడుగులో అడుగు వేసుకుంటూ హరీష్ తిరుగుముఖం పట్టాడు జీవన సత్యాన్ని కనుగొన్న యోగిల మరో పాతికేళ్ల తర్వాత తన కొడుకు కిరీటి కూడా తనలాగే తనని సాగనంపడానికి ఈ విధంగానే వచ్చే దృశ్యాన్ని ఊహించుకుంటూ ఇదండి ఈరోజు కదా ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి ఈ కథ మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి